ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం, వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఓం నమో వెంకటేశ.
ఫైనల్గా అయితే మన నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసాను, నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది. మళ్ళీ కొంచెం కారం అయితే దీంట్లో డైరెక్ట్ వేసేసాను. మనం ఎప్పుడైనా పచ్చళ్ళు గ్లాస్ జార్లో కానీ లేదంటే మడత మనగా దాంట్లో కానీ పెట్టుకోవాలి. ఇదిగోండి, నా దగ్గర అయితే గ్లాస్ జార్ ఉంది, దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇదైతే మా కజిన్ వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చింది. మనం ఎవరికైనా ఇలా గిఫ్ట్ ఇచ్చామనుకున్న ఐటెం చూసినప్పుడు గుర్తుకొస్తుంది కదా. చాలా రోజుల తర్వాత ఈసారి అయితే ఎక్కువ వచ్చింది. ఏంటంటే రెండు మొక్కలు చాలా పెద్దగా అయిపోయినాయి కాబట్టి ఇంత ఎక్కువ వచ్చింది. దీంట్లో సగం ఇదికి వస్తుంది అంతే. యాక్చువల్గా చిన్న బాటిల్లో రెగ్యులర్గా పెట్టే బాటిల్లో ఆల్రెడీ నల్లేరు పచ్చడి ఉందన్నమాట కొంచెం, అందుకని దాంట్లో పెట్టట్లేదు. అది అయిపోయిన తర్వాత ఇది వాడుకుందాం. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువ, కొంచెంగా చాలా తక్కువ వేస్తాను. ఆయిల్ అంటే ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్కి దూరంగా ఉండాలి కాస్త అనిపిస్తుంది. ఇది ఇలా ఉంది కదా, నేను ఫ్రిడ్జ్లో ఉన్న చూపిస్తాను. కొద్ది రోజులు ఆగితే చట్నీ అయితే కలర్ చేంజ్ అవుతుంది. ఇది కూడా ఇలా అవుతుంది అనమాట. ఇంకా మంచిగా పెట్టలేదు చూసారా, మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఉన్నటువంటి పచ్చడి ఇలా అవుతుంది అనమాట మాగినాక. ఇంకో కొంచెం ఇంత ఉంది అంతే చట్నీ. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే నేను నల్లేరు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే నల్లేరు ఆల్రెడీ ఇలా చేసేసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని కడిగితే తీసుకొచ్చాను. కడుక్కోవాలి, ఎందుకంటే ఈ యొక్క బ్లాక్స్ ఉంటాయి కదా, వీటిలోనైతే సన్నటి దుమ్ము అయితే ఉంటాయి అన్నమాట. ఆ దుమ్ము పోవడం కోసం అయితే నీట్గా కడిగేసి జాలిలో ప్లేట్లు అయితే పెట్టేశాను. తర్వాత మనం అది కట్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చేతులకైతే మంచిగా ఆయిల్ పెట్టుకోవాలి, లేదంటే దురద వస్తుంది. అది కట్ చేసేటప్పుడు చెట్టు నుండి కట్ చేసేటప్పుడు కూడా ఆయిల్ పెట్టుకోవాలి. ఎప్పుడు అనుకుంటాను మిద్దె తోటలోకి వెళ్ళేటప్పుడు చేతికి ఆయిల్ పెట్టుకొని పోవాలని, కానీ అది కట్ చేయాలని పోయేటప్పుడు అనుకోం కదా. ఇదిగోండి చేతులకైతే ఇలా ఇదిగోండి ఇలా మంచిగా ఆయిల్ అప్లై చేసుకున్నాక వీటికి నేను ఆల్రెడీ వాటర్ పెట్టేసి కడిగేసుకున్నాను కదా, కడుక్కోవాలి. ఈ యొక్క పలకలు ఉంటాయి కదా, ఈ యొక్క నల్లేరులో కూడా 4 పలకలు ఉంటాయి, 3 పలకలు కూడా ఉంటాయంట. నేనైతే నా దగ్గర ఉన్న 4 పలకలే, 3 పలకలు ఉన్న తినదు అని కొంతమంది అంటున్నారు. ఇదిగోండి ఇదేంటంటే మనకి మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవాలంటే ఈ 2 కనుపులు ఉన్నాయి కదా, ఈ 2 కనుపుల మధ్యలో ఈ ప్లేస్ ఉంటుంది కదా.
చెప్పింది 7,000కు అమ్ముతున్నారు, 7,000కు అమ్ముతున్నారు.
ఇదిగోండి ఈ 2 కనుపులు ఉన్నాయి కదా, ఈ రెండు
అదే ఒక పాప భార్య భర్తలు మిషన్ పెట్టుకుంటుందంట, కుట్టు మిషన్.
ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది కదా,
చదువులు వస్తాయని అంటారా అంటే చదువులు ఏం రాదా ఒక కుట్టు మిషన్
ఇదిగోండి ఈ పలక ఉంటుంది కదా, ఈ పలక పెట్టేసుకున్నట్లయితే మనకి ఇక్కడ నుండి రూట్ అయితే వస్తాయన్నమాట.
ఒకటే తగ్గి జర తగ్గి జర తగ్గి 7,000
గుర్తుపెట్టుకోండి, చూపిస్తాను నేను మీకు.
డ్రైవరు అదే సేమ్ వానికి బండి కారు ఉందంటే ఇక్కడ పెట్టుకుంటాను.
ఇదిగోండి ఇలా వస్తుంది.
కారు పార్కింగ్ అయితే నాకు లేదు, పెట్టుకుంటే బాగా పెట్టుకుంటే పెట్టుకుంటే ఏమంటావా?
ఇదిగోండి దీన్ని ఇలా ఈ యొక్క పలకలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇలా అంటే మనకి మునక్కాయలు తీసినప్పుడు పొట్టు వస్తుంది చూడండి, అలా వస్తుంది. ఇదిగోండి ఇది ఇలా వస్తుంది అనమాట. ఇలా అన్న కొద్ది వస్తే ఈ యొక్క నారనైతే మొత్తం తీసేసేయాలి. అప్పుడే మనకి ఆ యొక్క పీచు రాదు, ఎక్కువగా పీచు వస్తాయి అనమాట. లేదు అంటే మనం మిక్సీ పట్టినప్పుడు ఒక సైడ్కి వచ్చేస్తే అప్పుడైనా పీచు తీసేయచ్చు. బాగా ముదిరిపోయిన దాంట్లో ఎక్కువగా ఉంటుంది పీచు, తక్కువగా ముదిరిపోయిన దాంట్లో పీచు తక్కువగానే ఉంటుంది. మెయిన్ దీంట్లో వచ్చింది ఏంటంటే క్లీనింగ్ చేసుకోవడం కొంచెం రిస్క్ అనమాట. ఒకసారి ఇలా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఎక్కువ టైం ఏం పట్టదు. టేస్ట్ కంటే ఆరోగ్యానికి మంచి గుర్తుపెట్టుకోండి. మనకి ఎప్పుడైనా కానీ ఆరోగ్యానికి మంచిగా ఉండేది రుచిలో అస్సలు మంచిగా ఉండదు. ఆరోగ్యానికి మంచిగా లేనిది రుచి చాలా కమ్మగా ఉంటుంది. అదిగా చూడండి, పిల్లలకి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం, కానీ ఐస్ క్రీమ్స్ ఆరోగ్యానికి మంచివా? అస్సలు కాదు. కానీ ఫ్రూట్స్ అయితే ఆరోగ్యానికి మంచిది కదా. అప్పుడప్పుడు ఐస్ క్రీమ్స్ ఇవ్వాలి, దాంతోపాటు హెల్దీ ఫుడ్ కూడా ఇవ్వాలి. ఇదిగో నేనైతే నల్లేరు పచ్చడి చేస్తాను కదా, అఖిల్ నాకు నల్లేరు పచ్చడి వద్దు అంటే, వాళ్ళ నాన్న కూడా నాకు నల్లేరు పచ్చడి వద్దు అంటే, నేను అఖిల్కి ఏం చేస్తాను, ఇంట్లో ఉన్నప్పుడు నల్లేరు పచ్చడి అని పెడితే అస్సలు తినరు. అలా నేను ఏం చేస్తానంటే అఖిల్కి లంచ్ బాక్స్లోకి కలిపేసి పెట్టేసి వేడి వేడి అన్నము, నెయ్యి, నల్లేరు పచ్చడి వేసుకొని తింటే అమృతం తెలుసా, చాలా బాగుంటుంది. ఇదిగో ఈ కనుపులన్నీ తీసేసి భూమిలో పెట్టేసుకుందాము, కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టేస్తా. నేను ఇది ఒకటే అనుకుంటాను, మనం ఒక్కరమే కాదు మనతో పాటు నలుగురు బ్రతకాలి అంటే అందరు తినేలాగా ఉంటే బాగుంటుంది అని. కానీ నేను ఇంతమందికి హెల్ప్ చేస్తాను, నాకు ఎవరైనా ఏదైనా చిన్న హెల్ప్ అడిగినా చెయ్యరు. సర్లే నా అదృష్టం బాగాలేదు అనుకుని లైట్ తీసుకుని ఎదుటి మనిషికి అయితే ఇవ్వడానికి అయితే ఇష్టపడతాను. వాళ్ళు నాకు ఇవ్వకపోయినా సరే అది వాళ్ళ దానికి వదిలేసాను. చాలా మందికి నేనైతే ఇచ్చా, నేను కూడా కొనుక్కొచ్చుకున్నది ఏం కాదు ఈ చెట్టు. నేను ఒక దగ్గర రోడ్డు పైన ఉంటే బయట ఉంటాను చెట్టు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను నేను కూడా. అదే మనం ఒక్కరమే కాదు, మనతో పాటు నలుగురికి ఇలా. ఇవి ఏంటంటే మనకి నల్లేరు ఇంకెక్కడ కూడా దొరకదు, మనకి మార్కెట్లో కావాలన్నా దొరకదు. కాబట్టి ఇలాంటి అరుదైన మొక్కలు మనతో పాటు ఇంకో నలుగురికి ఇవ్వాలి. ఇప్పుడు కనుపులు కట్ చేసింది ఎందుకంటే పక్కన బిల్డింగ్ వాళ్ళకి అంకులకి ఇచ్చేదాన్ని పెట్టాను. ఎందుకంటే అందరికీ అన్ని మొక్కల గురించి తెలియదు కదా. నేను అనుకుంది మొక్కల పిచ్చిదాన్ని ఖాళీగానే ఉంటాను, నేను అన్నింటి గురించి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను కాబట్టి తీసుకొని తీస్తా. అంకుల్ కూడా చాలా ఇష్టం, బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటా. చాలా మొక్కలు ఉంటాయి అంకుల్ దగ్గర అయితే. అలా మనం ఇలా అరుదుగా ఉండేటువంటి మొక్కలు అయితే పెంచుకోవాలి. నేనైతే ఇంకా కొన్ని అనుకుంటున్నాను, ఈ మధ్య చాలా మంది దగ్గర రకరకాల ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటేబుల్స్ ప్లాంట్స్, ఆ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ కూడా మనకి బయట మన దగ్గర దొరకనటువంటి ప్లాంట్స్ ఉంటాయి. అలాంటి మొక్కలు పెంచుకోవాలి. మన దగ్గర ఉండేటువంటివి అంటే మన మార్కెట్కి వెళ్ళైనా కొనుక్కొచ్చుకోవచ్చు, కానీ అరుదుగా ఉండేటువంటివి రెగ్యులర్గా ఒకటే కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేటువంటి ప్లాంట్స్ అయితే తెచ్చుకోవాలి. ఇదిగోండి, ఇగో ఇలా వస్తుంది అనమాట ఈ పొట్టు. ఇలా తీసేసేయాలి. ఎంత లేతగా ఉన్న దాంట్లోకి వెళ్ళైనా అట్లా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, నల్లేరు వల్లనైతే చాలా ఉపయోగాలు ఉంటాయి. నల్లేరు వల్ల ఉన్నటువంటి డిఫాల్ట్స్ ఒక్కటే ఏంటంటే మనం కట్ చేసేటప్పుడు చేతిలో ఒకటి దురద వస్తుంది. అందుకని నైఫ్కి తర్వాత చేతులకి మంచిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ కట్ చేస్తూ ఉండాలి. ఇగో దీంట్లోకి కొంచెం జిగురు వస్తుంది, అందుకని పక్కన ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇలా చేతులకి ఆయిల్ పోయినా కొద్దీ ఒకసారి అనుకోవాలి. ఒక ప్రాబ్లం ఏంటంటే చేతి దురద వస్తూ ఉంటుంది, ఇగో వేల మధ్యలో దురద వస్తూ ఉంటుంది. చేతికి నైఫ్కి రెండింటికి ఆయిల్ రుద్దుకుంటూ చేయాలి. ఈ యొక్క నల్లేరు వల్ల ప్రయోజనాలు తెలుసుకున్నాక ఈ యొక్క దురద అనేటువంటి ఒక ప్రాబ్లమే కాదు. ఎందుకంటే నల్లేరు వల్ల, నల్లేరు పైన నడక అంటారు కదా, అంటే ఏంటో తెలుసా? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఒకరు చెప్పారు నల్లేరు పైన నడక అంటే ఏంటో మర్చిపోయాను నేను. ఇదిగోండి, ఇలా మంచిగా కట్ చేసుకోవాలి. నల్లేరు వల్ల ప్రయోజనాలు ఏంటంటే మన యొక్క బోన్ స్ట్రెంగ్త్ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. ఇరిగిపోయినటువంటి ఎముకలను సైతం దృఢంగా ఉంచడానికి ఈ యొక్క నల్లేరు అయితే చాలా బాగా పనిచేస్తుంది. అందుకోసమని ఒకసారి మనం నల్లేరు పచ్చడి తినడం అలవాటు అయినాక అస్సలు తినకుండా ఉండలేని తెలుసు. ఇదిగోండి ఇలా వస్తున్నారు, బాగా ముదిరిపోయింది అయితే ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా. ఇదిగోండి ఇలా మంచిగా పలకలు పలకలుగా ఇలా ఫస్ట్ ఎడ్జెస్ మంచిగా కట్ చేసేయాలి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఒలవడానికి కొంచెం టైం టేకింగ్ అంతేగాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, గుర్తుంచుకోండి. ఇవాళ రేపట్ల మనకు వచ్చేటువంటి హెల్త్ ఇష్యూస్ మనం తినేటువంటి ఆహారం వల్లనే వస్తున్నాయి. ఒకప్పుడు మంచిగా మన పొలంలో ఏవి వస్తే అవి ఇలాంటివి మంచిగా తినేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, తొందరగా ఏదైపోతుందో అది చేసేస్తున్నాం. ఆకుకూరలు చేయాలన్నా కట్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఆకుకూరలు కూడా తినడం బంద్ చేసినాం మనం. తొందరగా అయిపోయేటువంటి కోడిగుడ్లు లేదంటే చికెన్లు మటన్లే తింటున్నాము. కానీ అలా కాకుండా హెల్తీగా ఉండే ఫుడ్ తిందాం. ఓ చేతులు మడుతున్నాయి, ఇంకొంచెం ఆయిల్ పెట్టుకొచ్చుకుంటాను. నల్లేరు వల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయి. బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది, దాంతోపాటు కొన్ని కొన్నిసార్లు మనకి ఎముకలు ఇరిగిపోతాయి కదా, అలాంటి టైంలో ఇవి తింటే చాలా మంచిదంట. తర్వాత మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. యాక్చువల్గా నేను ఇది తినడానికి రీజన్ మెయిన్ ఏంటంటే మోకాళ్ళ సమస్య ఉన్న వాళ్ళు ఇది తింటే మోకాళ్ళ సమస్య తగ్గిపోతుంది అని ఒకరు చెప్పారు. అప్పటి నుండి అయితే నేను నాకు నచ్చకపోయినా తిందామని ఫిక్స్ అయిపోయాను. ఒకసారి మనం తినడం స్టార్ట్ చేశాక అది నచ్చుతుందా లేదా అనిపించదు, ఏది తిన్నా బాగా అనిపిస్తుంది, ఆరోగ్యానికి మంచిది కాబట్టి. నాకు ఫస్ట్ నుండి ఒకటి ఏంటంటే ఆరోగ్యానికి మంచిది అంటే అది ఎంత విషమైనా తినడానికి ఇష్టపడతాను. ఆరోగ్యానికి మంచిది అంటే విషమైతే ఆరోగ్యానికి మంచిది కాదు చెప్తున్నాను. కాకరకాయ కూడా ఒకప్పుడు తినకపోయిన తర్వాత కాకరకాయలో ఉపయోగాలు తెలిసాక ఫిష్ కూడా తినకపోయేదాన్ని పెళ్ళికి ముందు. తర్వాత నేను హాస్టల్లో ఉన్నప్పుడు మా రూమ్మేట్ తీసుకొచ్చేదనమాట. ఆమె తీసుకొచ్చినప్పుడు అమ్మ నాకు వద్దు అని నేను. తర్వాత తర్వాత ఆమె చెప్పింది అనమాట, ఇలా బాగుంటుంది మంచిగా ఉంటుంది. మళ్ళీ మేము నాన్ వెజ్ తక్కువ తినేవాళ్ళం, ఫిష్ అసలు తినకపోయే వాళ్ళము. తర్వాత తను తీసుకొచ్చాక తన దగ్గర నేను అలవాటు చేసుకున్నాను ఫిష్ తినడం అంటే ఏంటి, అది ఎలా చేస్తారు తను చెప్పేది అనమాట. వాళ్ళ మమ్మీ ఎలా చేస్తారు, ఎలా చేసి పంపిస్తుంది అని. నెల్లూరు అనమాట, నెల్లూరు వాళ్ళు పెద్ద పెద్ద చేపలు మస్తు తీసుకొస్తుండే. ఎందుకంటే వాళ్ళ దగ్గర చేపల ఇవి ఉంటాయి కదా పాండ్స్, వాళ్ళు పైన పెంచేవాళ్ళు అనమాట. ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి ఒక నల్లేరు తెలుసు? నల్లేరుతో టమాటా పచ్చడి, నల్లేరు టమాటా రెండు కాంబినేషన్తో పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ నల్లేరుతో చేసుకోవచ్చు, లేదు అంటే నల్లేరు టమాటా కర్రీ చేసుకోవచ్చు, బాగుంటుంది. నల్లేరు టమాటా కర్రీ కూడా చేశాను. ఇలా చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనం ఎక్కువ రోజులున్నా బాగుంటుంది. టమాటా కర్రీ వేస్ట్ చేసాను ఒక రోజులో అయిపోతుంది. నేను ఒక్కనే తింటా. పచ్చడిలా చేశాను అనుకోండి, అప్పుడప్పుడు దోశ పైన కూడా వేసేసి ఇస్తాం మా వాళ్ళకి. దోశ పైన పచ్చడిని స్ప్రెడ్ చేసేసి కొంచెం చీజ్ వేసేసి కొంచెం ఆనియన్స్ వేసి ఇస్తాను, సపరేట్గా తినేస్తారు. ఇంకా అప్పుడు తినరు అన్నదాన్ని వాళ్ళు తినేలాగా వాళ్ళకి నచ్చేలాగా చేసి పెట్టాలనే నా ఓపిక, నా ఫీలింగ్. ఎందుకంటే నేను బయటకు వెళ్ళి నేను 10 రూపాయలు కూడా సంపాదించట్లేదు, జాబ్ మానేసా కాబట్టి. నేను మా ఆయనకి మా చిన్నోడికి 10 రూపాయలు సంపాదించి పెట్టకపోయినా ఆ 10 రూపాయలు ఖర్చు కాకుండా ఆరోగ్యంగా ఉండేటువంటి ఆహారాన్ని ఇవ్వాలి అనేది నా మోటివ్. ఏమంటారు చెప్పండి? ఇప్పుడు నేను జాబ్ చేస్తే 1,00,000 సంపాదిస్తానేమో, కానీ ఇంత హెల్తీ ఫుడ్ అయితే నేను అస్సలు పెట్టకపోయేదాన్ని, దాంట్లో అసలు డౌటే లేదు. పొద్దున పోతే రాత్రికి వచ్చేదాన్ని, ఏదో పొద్దున ఉడకబెట్టింది రాత్రికి వచ్చినాక అదే తింటున్నాం, కానీ ఇంత ఆలోచించేదాన్ని కాదేమో. అందుకే అనిపిస్తుంది దేవుడు కొన్ని కొన్ని మనకి ఇంకో నీళ్ళ మొత్తం అన్నీ కట్ చేసాము. ఇంకా కొన్ని చూపిస్తాను ఎన్ని కట్ చేశాను అనేది. ఇదిగోండి ఇన్ని కట్ చేశాను, ఇంకా ఇన్ని ఉన్నాయి. చిన్న హోంవర్క్ రాస్తున్నాడా? కన్నా ఏం చేస్తున్నా నాన్న కన్ను? ఇంకా నువ్వు దాంట్లో ఊరికే చేతి పెట్టి కాలు పెట్టి మండుతుంది. ఇంకోటిలో అన్నీ కట్ చేసేస్తాము. కట్ చేసినాక మళ్ళీ కలుస్తాను.
మనము నల్లేరైతే పొట్టు తీసేసుకున్నాం కదా, ఇదిగోండి పొట్టు తీసేసాక వచ్చినటువంటి ఇవి అనమాట. ఇదిగోండి పొట్టు, ఇది చూసారా? పొట్టు ఇది చూసినట్లయితే పొట్టు క్వాలిటీ కంటే ఇదే తక్కువగా ఉంది, అంత ఎక్కువగా వస్తుంది అనమాట పొట్టు. దాంతోపాటు ఇవి ఆకులు అనమాట. ఆకులు కూడా పాడేద్దు, ఆకులు కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఈ యొక్క కాడలు ఫ్రై చేసుకున్నాక ఈ యొక్క ఆకులు కూడా వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీటితో పాటు వాటి యొక్క కనుపులు ఉంటాయి కదా, ఆ యొక్క కనుపులు రెండు జాయింట్స్ మధ్యలో ఉండేటువంటి ఈ యొక్క కనుపు ఉంటుంది కదా, ఈ యొక్క కనుపులు పాడేద్దు, ఇలా సపరేట్ చేసుకొని ఇవి భూమిలో పెడితే మళ్ళీ వస్తాయి. ఈరోజైతే నేను నెక్స్ట్ రేపు ఇవి భూమిలో పెడదామని, కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెడదామని అయితే ఫిక్స్ అయిపోయాను. నేను ఒక 10 మొక్కలు పెడితే ఒక్క మొక్క రెండు మొక్కలు నాటుకున్న చాలు మనకి. ఇక ఒక్కసారి భూమిలో నాటుకుంది అనుకోండి మస్తు మహావృక్షంగా అయిపోతుంది తెలుసా. నాతో పాటు పక్క వాళ్ళు కూడా ఇద్దాంలే అనుకుంటున్నాను, ఎందుకంటే నల్లేరు దొరకడం చాలా కష్టం. మనం ఒకరికి ఇస్తే పోయేది ఏమీ లేదు. ఆరోగ్యాన్ని అయితే మనము వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అయిపోతాము. మనం 10 రూపాయలు సంపాదించే సహాయం చేయకపోయినా సరే ఒక మొక్క ఇచ్చి ఆరోగ్యాన్ని అయితే పెంచుదాము. మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుంటేనే మనము బాగుంటాం కదా. ఎదుటి వాళ్ళు ఏదో చేస్తారని మనం చేయొద్దు, మనం మంచి చేస్తూ ఉందాం, వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మారుతారు. ఇదిగోండి ఇవన్నీ అవే అనమాట. ఇదిగోండి నేను ఎన్ని కట్ చేస్తే వాటికి వచ్చినటువంటి కనుపులు ఇవి. వీటిలో పక్క వాళ్ళిద్దరికి ఇచ్చేసి కొన్ని మనకు కూడా పెట్టేసుకుందాం. ఒక 5 పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి రెండు వచ్చినా మస్తు మంచి.